రామా. గంగలో గంగ మా తల్లి అమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను కలిసి గద్దేసి మొక్కి చేతులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కొందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచి రూపమేనా? ఆ విఘ్నేశ్వరి గొప్ప వీపల్ల జడలు పార్వతీ వర కుమార నీకు పదివేసినార్ది. శంబావోరాణి శంబావోరాణి కరణతోడు కన్నా తల్లి గంగారామ దేవి మాయమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి గంగా భవాని కరణజూడు గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మ మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ మేలాయ గంగా మేలుగల్ల యములవాడ పాలాయ గంగా బలమాయ గంగా.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావు రాణి కరణజూడు గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఎర్ర ఊసిన ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాడు యాదవరాజు రెండు వందనాలే పది వందనాలు.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి గంగా భవాని కరణజూడు గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఏతు కట్టుకోమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. అలనాడు దేవాన దేవతలకు రాక్షసుల కోర కోర యుద్ధం పట్టినాడు దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా జంగమయ్యకు బల బల చెమటలు గారుతున్నాయి. తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు చల వీరభద్రుడు పుట్టినాడే. మారి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు
సభలోడ.
మల్లన్న దేవుడు పుట్టబట్టెనమ్మా.
మల్లన్న దేవుడు పుట్టబట్టెనమ్మా.
శంకరుని తొలి ఎండ లోపల శర వీరభద్రుడు మారి లోపల మల్లన్న స్వామి పుట్టినాడే.
రామ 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 ఓ రామ.
వీరన్న మల్లన్న రామ ఓ రామ.
వీరన్న మల్లన్న రామ ఓ రామ.
ఇద్దరన్నదమ్ములు ఉన్నారు రామ ఓ రామ.
అన్నదమ్ముళ్ళు ఉల్లరే రామ ఓ రామ.
వీరభద్రుడు మల్లికార్జున స్వామి నాడు రాక్షసులతో ఘోర ఘోర యుద్ధం రాక్షసులందరినీ వధించిండ్రైనా.
రామ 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 ఓ రామ.
రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టిస్తూ గాని మా గతేమిటి, మా మోక్షమేమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి చేయాలి నాయన? కొడుకు మల్లయ్యో శ్రీశైల పర్వత మండ మీద నీవు ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడే. మీకు చూడవద్ద బంగారు బంధిస్తున్న బంతులు ఆటలాడుకోండి, నాకు అవసరం పడ్డాడు నేనే పిలుస్తాడు చెప్పి శంకరుడు జంగమయ్యా. హక్కున వండి అదృశ్యమై కైలాస వెళ్ళిపాయనమ్మా. శుక్రవారం సక్కని గడియే సక్కని గడియే
సక్కని గడిగే సక్కని గడియే
సక్కని గడియ లోపల రామో రామ.
సక్కని గడియ లోపల రామో రామ.
సక్కని గడియ లోపల రామో రామ.
సక్కని గడియ లోపల రామ ఓ రామ.
శుక్రవారం నాడు గడియ లోపల దేవదేవుడు మల్లయ్య అన్న చేతి మంది తమ్ముడు కొట్టాడు, తమ్ముని చేతి మంది ఎల్ల కొట్టబట్టని.
రామ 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 ఓ రామ.
రాము జాల బంతిలే వట్టే.
అలాగా బంతులే ఒకటే.
మల్లన్న స్వామి కొట్టిన బంతి ఆరు జాలక గగన మార్గాన వెళ్ళిపోతూ ఉన్నాయి.
రామ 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 ఓ రామ.
ఎర ఎర లేపుకుంటే ఎప్పుడైతే గగన మార్గాన వెళ్ళిపోతున్నది. అలముడు కొమ్మల భస్మాసురుడు అనంగా ఎత్తు కళ్ళ చూసినది, తల ఎత్తినది. ఆ బంతి వచ్చి ఎత్తుడు ముఖము దాకా పెట్టినమ్మో. కొమ్మ ఇరిగిపోయి బంతితో పాటు వెళ్ళిపోతున్నది. ఒకవేళ పుట్ట లోపల ఉన్నాడు ఇంద్ర దేవతల కుమారుడు నాగేంద్రుడు. నాగేంద్రుడు పడిగ తాకినప్పుడు అందులోపలికి లేసింది. ఈ ముదము ముదము వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక మక్క లోపల పడ్డాయమ్మా. అయింది మక్క లోపల బండారు గడ్డై పుట్టింది. నాగశేషుని చంద్రకన్ను అయినాదే. నాగశేషుని చంద్రకన్ను అయింది. మక్క లోపల ఒకవేళ గంజాయి పుట్టింది.
వీరదాసు కోరి మీద బంది పడ్డప్పుడు ఇత్తులైన పంటలు 24 చిత్తులై పుట్టి ఆ చోట ఉన్నాయి. తమ్ముడా మల్లయ్య, మనం ఆడుకోవడానికి బంతి లేకపాయ. తమ్ముడా మల్లికార్జున స్వామి, కైలాసం వెళ్ళిపోయి మారుబంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతుండగా వచ్చేటి తవ్వ లోపల తండ్రి నాయనా, వచ్చేటి తవ్వ లోపల పోయేటి బాట లోపల భ్రమణ కంచిపట్నం కల్లా చూసిండు వీరభద్రుడైనా. అందమైన ఆడిదాన్ని చూసిన అర్థము చూసిన బ్రహ్మకైన ఒట్టు రిమ్మ తెగులన్నట్టుగా వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ ఎందుండు, భద్రకాళి భ్రమ లోపలున్నాడు ఆ గురుడు మల్లయ్య. గా దేవదేవుడు మల్లయ్యో మల్లయ్య. మల్లికార్జున స్వామి ఒంటరి ఒక్కడు ఏడు ఏడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకుంటూ 3 గడియలలో వస్తానని చెప్పిన వెళ్ళిపోయిన నాయన్న 7 గడియలైతున్నాయి అన్న రాకపాయ బంతి దొరకకపోయానని చెప్పి ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు తీసుకొని భగవంతుడు మల్లయ్య జూదమాడబట్టే రామ రామ జూదమాడబట్టేనమ్మో రామ రామ.
సభలు కొట్టాలి. రామ రామ
భగవంతుడు మల్లన్న ఒంటరి ఒకడు జూదమాడబట్టనే.
రామ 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 రామ.
ఆ భగవంతుడు మల్లన్న రెండు అటువంటి కనుక నేను ఎప్పుడైతే జూదమాడుతుండగా రెండు గంట వేరే పక్షులు కళ్ళ చూసినాయి. మల్లన్న దగ్గరికి ఏరో వచ్చినాయి మనుషులు మాట్లాడుతున్నాయి, బాలుడా బాలవీరుడా, ఒంటరి ఒక్కడ జూదమాడుతున్నావు, నీకు తెలిసిందేం తెలిసింది, ఓడిపోయింది ఏం తెలిసింది మల్లయ్యా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి మల్లయ్యో. నువ్వు అందులోపల పెళ్లి కాని భయ్యవాడు, లింగం లేని మండివాడు మల్లయ్యో మల్లయ్యా అని చెప్పి అలనాడు భగవంతుడు మల్లయ్య పక్షుని రక్షించినాయి. మల్లయ్యని గువెలకిలికిలి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతుండగా నా వార్త ఈ పక్షులకు ఎందుకు, నా జోలి ఈ పక్షులకు ఎందుకు అనుకోని మల్లన్న ఒంటి గడియ లోపల పుట్టింది ఒట్టిన పుట్టిన వరకు ముసూరం తీసుకొని మీదంగానేమో పక్షులు పోతున్నాయి, కిందంగానేమో మల్లన్న ఉరకసాగిండు. పక్షుల మీద కోపాన దేవుడే మల్లయ్య. కొమర వెళ్ళి స్థలం అంత ఉంది, సూదమానుకుండు కళ్ళ చూసిండు. సూదమానుకుండు ఎత్తన నాకు పక్షులందుకే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి రుయ్య రుయ్య మల్లయ్య సూదమానుకుంటే చివరికల్లా పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపోయి శివుడు కూర్చున్న పీఠం ఇంకా దాకుని ఉన్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఏది కాయ పక్షులు అని చెప్పి కోపమాగలేక భగవంతుడు మల్లికార్జున స్వామి సూదమానుగుండు మీద సూలం నాడిండు మల్లయ్యో భగవంతుడు మల్లయ్యో మల్లయ్య దేవుడు. పక్షులు మాతో మాదమై వెళ్ళిపోయినాయి. సూలువాడు గుండె మీద సూలు నాడిండు భగవంతుడు మల్లన్న స్వామి. వచ్చిన తొవ్వలో పోయవాడు రాయి ఎత్తలు పట్టి పోవాలి, నేను ఏ దారి కొండ వెళ్ళిపోయానని చెప్పి భగవంతుడు మల్లన్న సూదువాన గుండె మీద మల్లన్న నింగాల చెల్లెనమ్మ రామరామో
లింగాల చెల్లెలమ్మ రామ రామో
మోకాన పెట్టినాడు మల్లయ్యో.
మోకాలు పెట్టినాడు మల్లయ్య.
తెల్లటి గుడ్లకెళ్ళి రామరామే
తెల్లని గుడ్లకెళ్ళి రామరామే
నల్లటి బాబట్లకెళ్ళి అమ్మలారో
నల్లని బాపట్లకెళ్ళి అమ్మలారా
వరహాలు మోక్షాలు ఊరినట్టుగా
వరహాలు మోక్షాలు ఊరినట్టుగా
కన్నీరు గారబట్టే మల్లయ్యా.
కన్నీరు గారు అంటే మల్లయ్య.
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో
ఇచ్చినోడు ఈశ్వరుడా సంగమయ్యో
నీ గుడి గుట్టంగాను కదరా మా నాయనా నీ కబరభోగి వలిగిపోను జంగమయ్యో
గుడి గుండంగాని కదరా మా నాయన కరమోగి వలిపోను సంగమయ్యో
నీ ఎడవ బారి గుళ్ళు తండ్రి మా నాయనా ఇక ఏనుగాలు ఒక్కనే జంగమయ్యో
ఎడపాదకులు తండ్రి మా నాయన ఏనుగాలు దొక్కని సంగమయ్యో
కుడిబారి గుళ్ళు తండ్రి మా నాయనా నీది గుర్రాలు ఒక్కని జంగమయ్యో
కుడిపాదకులు తండ్రి మా నాయన గుర్రాలు దొక్కని సంగమయ్యో
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
ఇచ్చి మరిసిపోయినావా మా నాయన.
ఓ అన్న వీరభద్ర వీరభద్రుడు
ఓయన్న వీరభద్ర వీరభద్రుడు
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్నా
ఎక్కడెళ్ళిపోతి వల్ల నాయన్న
80 ఆమాడ భూమి పోయిన గాని
80 వాడు భూమి పోయినా గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఎన్నుగాన రామ రామ రామ
90 ఆమాడ భూమి పోయిన గాని
భూమి పోయినా గాని
తోడబుట్ట తోడు కూడా దొరకదమ్మా.
తోడబుట్టిన తోడు కూడా దొరకదమ్మా.
ఉలవల మల్లయ్య ఉల పొయ్యబట్టే అమ్మా అయ్యో అలకల మల్లయ్య కన్నీరు పట్టినమ్మో మల్లయ్య. ఏడిసిన కన్నీరు ఏళ్ళైతున్నాయి, కారిన కన్నీరు కారులై కైలాసం లోపల కైలాసపతి దేవ జంగమయ్య ఎగని గంటలు ఎగుతున్నాయి, మొగని గంటలు మోది నంది లెక్కలు కొట్టి నా గంటలు ముసలు కొట్టి కదలు కదలమంటే కైలాసం అంతా కదిలిపోతూ ఉన్నారే. గరళ కంటుడు గంగాధరుడు ఆశుడు జంగమా కళ్ళు చూసినాడు. ఆశుడు జంగమా కళ్ళ చూసినాడా.
శివుడు జంగమా కళ్ళ చూసినాడా.
శంకరుడు జంగమయ్యారు నాడు ఒకవేళ మళ్ళీ ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మళ్ళీ కన్నీరున్నది. వీరభద్రుడు వెళ్ళిపోయిన ఒక ఇంట్లో నేను మల్లయ్యను కూడా ఒక ఇంటోని ఇయ్యాలంటే పెళ్లిల మీద ప్రేమలు పుట్టించే వాళ్ళు ఎవరు, లగ్నాల మీద ముద్దులు పుట్టించే వాళ్ళు ఎవరని
రామ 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 ఓ రామ.
7-3 గడియలు ఆలోచన చేసి మట్టేడు మావర మీద మైనా సరైన ఎల్లమ్మ దగ్గరకు వెళ్ళిపోయింది. విఘ్నరాయుడు ఎల్లమ్మతో చెప్పినప్పుడైనా అమ్మవారి ఎల్లమ్మ 10,000 మంది బొమ్మల వాళ్ళని 20,000 మంది ఇళ్ళ జబడి నాలుగు గిన్నెల మూతలు ఎంబడి పెట్టుకొని అంతానా పడవి లోపల వస్తూ ఉన్నది దేవి ఎల్లమ్మ.
ఉన్నది దేవి ఎల్లమ్మ.
వచ్చేటు దండును ఎవరు చూసినారా?
వచ్చేటి దండును ఎవరు చూసినారా?
ఆగురుడు మల్లయ్య కళ్ళ చూసినయ్యా,
ఆగరుడు మల్లయ్య కళ్ళ చూసినయ్యా.
ఏమిరా ఈ దండంతా వచ్చి గుండుకు అంతే గుండు నా మీదకి వెళ్ళి నా మీద ప్రాణం పోతే అంటాడు మల్లయ్యో.
రామ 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 ఓ రామ.
గోలడొక్క విభూతి పట్టుకొని వచ్చేడు దండు మీద కొట్టినప్పుడు అడవి లోపల దండంతా ఏమి రల్లైపోయినాయి. ఏమిరా ఈ అడవి లోపల నేనే ధన్యుడు అనుకుంటా, నాకంటే ఎక్కువ ధన్యుడు కూడా ఉన్నాడని చెప్పి ఎరుకో ఎరకనుకుంటా గుండె కిందకి వెళ్ళిపోతుండగా అమ్మా ఎరక సాని ఎరక సత్యంతో ఎరక చెప్పమన్నప్పుడు ఆదేవందరూ నలికినాది భూదేవంత గద్దెలు వేసినాది గద్దె మీద బుట్టి పెట్టి సోది వరకు చేత పట్టుకొని తమ్ముడు మళ్ళీ ఎరక చెప్పబట్టినమ్ము. తమ్ముడా మల్లయ్య మీరిద్దరన్న తమ్ముడు అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిడు, తమ్ముడి చేతి బంతి అల్ల కొట్టినప్పుడు నువ్వు కొట్టిన బంతి వెళ్ళిపోయి ఒకవేళ మక్క లోపల పడ్డది, మారు బంతికై వెళ్ళిపోతుండని అన్న వీరభద్రుడు వెళ్ళిపోయి భద్రకాళి భ్రమ ఎందిండు. పక్షులు ఎక్కిరించినందుకు అదవేదాని వచ్చి అడవి లోపల ఉన్నావు తమ్ముడా మల్లయ్య. మనం మంది ఎవరము కాదు, ఒక్క తల్లి పిల్లలు కోరటం లేరు తమ్ముడా మల్లయ్య. నేను అక్కని కావాలి నువ్వు తమ్ముడు కావాలన్నప్పుడే గుండు మీకెళ్ళి గుప్పున దుంకిండు, అక్క రెండు ప్రాదాలు మొక్కిండు. అక్క రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ నాకు దగ్గర సుందరి ఎక్కడుంది, ఏ చోట ఉన్నది అన్నప్పుడు తమ్ముడా మల్లయ్య ఇంటికి దగ్గర కోటి లింగాల పట్నం, అది జయలింగాల పట్నం ఉన్నది. కోటి లింగాల పట్నం లోపల అటువంటి కనుకనేమి కాగారి కంచివేరి పట్నమైనా కంచివేరి పట్నం వేలవాడు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. సిద్ధమ్మ గర్భాన పుట్టింది 7 మంది బలిజవాళ్ళు, ఏడుగురు తోడ పుట్టింది ఎలద్రోమి అడవుదేవి. పాలుదాయ పెరిగింది బలమైన సుందరి, తేనెల పెరిగింది తెలివి కల్ల బాల, బామ్మర్దుల గల్ల చోటు బలగం గల్ల చోటు. తమ్ముడా మల్లయ్య ఒకవేళ మరి నీకు పిల్ల దొరకజాడు చెప్పిన కాబట్టి నాకు ఒకవేళ నీ తమ్ముని పెళ్ళంటే అక్కకెంతో ఆశ కలుగుతారా. తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బాబమ్మర్దులు మించిన బాంధుత్వం లేదు. తమ్ముడా మల్లయ్య నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్థి పెడతావు రా మల్లయ్యో,
ఊరా మల్లయ్యో,
దీవనార్థి పెడతావురా నా తమ్ముడా.
దేవుడా ఊరాదా తమ్ముడా.
అక్క రేణుకా ఎల్లమ్మ శుక్రవారం నాడు మైలున్న శనివారం నాడు సారవన్న కాలనీ మొట్టమొదటి ఒకవేళ నీ కారు నెల్ల పుట్టకాడు ఏర వచ్చి పుట్ట పూజలు చేసుకొని ఏడు గుమ్మల పోతులు ఏడెంత్రాల బోనాలు తెచ్చి నీకు అలియావతి బలియావతి పెట్టి నీకు ఉడకంగా ఉడవాళ్ళ బియ్యం పోసి మొట్టమొదటి నీ పుట్ట కళ్యాణం వేసి నీ పుట్ట బంగారం తీసుకొని వెళ్ళిపోయి గద్దె వేసుకొని గద్దె మీద నేను లగ్గమాడుతున్నాడు. అలనాడు మల్లన్న స్వామి దీవనాడు పెట్టినందుకు ఇలనాడు కోయడ గ్రామం లోపల జట్టవారి సంస్థానం జట్ట జంగమ్మ గారు పుట్టింది పులిబిడ్డ పుణ్యదానం వేయడానికి ఇవాళ కొండంత దేవుని అండన పెట్టుకొని దేవుని కళ్యాణం చేపిస్తున్న మహానుభావురాలు. కారణంలో పుట్ట ఏ ప్రకారంగా వెలుగొస్తున్న వాళ్ళ సంసారం అట్లా వెలగాలి, జ్యోతి ఎట్లా వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలనమ్మా. అనుకున్న పనులన్నీ అమలు కావాలి, ముట్టిన ముషం కావాలి, కాలికి ముళ్ళు కడదలిగిపోవాలి, కనుక్కున్న సంతానం అంత చల్లగా ఉండాలి. పుట్ట కళ్యాణం వేస్తామని చెప్పి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి మల్లు మర్యాద అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లలేరడు వల్లు మర్యాద వల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా.